అందరికీ నమస్కారము. శ్రీశైలానికి Guinness Book of World Record వచ్చిందంట. ఎందుకంటే శ్రీశైలంలో ఉన్న నందికి ఒక ప్రత్యేకత ఉందని. ఇది ఫస్ట్ టైం వింటున్న Guinness Book of World Record భారతదేశంలోని ఆలయాల్లో ఉన్న విగ్రహాలకు కానీ, యొక్క ఆలయ యొక్క విశిష్టతకు కానీ, ఈ విధంగా మన దేశంలో అతి పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. వాటికి కూడా వాళ్ళు దేవాదాయ శాఖ నిష్పక్షపాతంగా బాగా పనిచేసి భక్తులకు మంచి వసతులు కల్పిస్తే, ఇలా Guinness Book of World Record ఉందంటే విదేశీయులు కూడా వచ్చి మన భారతదేశంలోని ఆలయాలను సందర్శిస్తారు. తర్వాత ఆధ్యాత్మికత పెరుగుతుంది, ఆధ్యాత్మిక పర్యాటకులు పెరుగుతారు. దానివలన మనకు మంచి రెవెన్యూ వస్తుంది. ఇది ఒక సంతోషకరమైన వార్త. జై హింద్, జై భారత్.